దుర్గమ్మ అమ్మవారు ఇక్కడే దర్శనం ఇచ్చి తర్వాత అక్కడ విజయకీలాద్రి అక్కడికి వెళ్తారంట. అందుకనే ఇక్కడ చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఇక్కడికి వచ్చినాము అంటే చాలా మెట్లు ఉంటాయి. ఆ మెట్ల మీద ఈ గుడికి చేరుకోవాలా. ఇక్కడ ఉదయం పూటనే అభిషేకాలు జరుగుతాయి అమ్మవారికి. ఇక్కడ దర్శనం ఇచ్చిన తర్వాతే దుర్గమ్మ వారు అక్కడికి వెళ్తారు అనేసి పురాణంలో చెబుతారు. కాబట్టి ఇక్కడ అభిషేకానికని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది మూడోసారి ఇక్కడికి రావడము. కాబట్టి తెలియని వాళ్ళకి చాలామందికి తెలియదు ఇది ఇక్కడ ఉంది, మొగలరాజపురంలో కొండపైన అమ్మవారి గుడి ఉంది, ఇక్కడ చాలా మహిమగల అమ్మవారు అనేసి చాలామందికి తెలియదు. కాబట్టి అందరూ కూడా తెలుసుకొని ఇక్కడ ఒక్కసారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందితే మీరు ఏదైతే అనుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక నమ్మకంతో ఇక్కడికి వస్తారు. అది ఖచ్చితంగా జరుగుతుంది కూడా. చూడండి ఇక్కడ ఎంత ఎత్తు పైన ఉంది గుడి. ఇక్కడ నుంచి చూస్తే ఊరంతా కనిపిస్తుంది.